అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు పుష్యమాసపు బుధవారం. పరమ పవిత్రమైనటువంటి ఈరోజు కథ గురించి తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనకు ఎవరైనా కానీ ఒక గురువుగారి సలహా పాటించి ఆ సమస్యల నుండి బయటపడాలని ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. శ్రీ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేకపోనందున సావిత్రీదేవిని పద్దెనిమిది సంవత్సరాల పాటు భక్తితో సేవిస్తాడు. అప్పుడు ఆయనకు సావిత్రీదేవి ప్రత్యక్షమవుతుంది. అతను సావిత్రీదేవితో, తల్లి, నాకు పుత్రుడు కావాలమ్మా అంటూ వరం కోరుకుంటాడు. కానీ సావిత్రీదేవి ఒక కన్య జన్మిస్తుందంటూ వరం ఇస్తుంది. కానీ అతను పుత్రుడు కావాలని కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆ యొక్క పుత్రిక కారణంగా నూరుగురు కుమారుల్ని కలుగుతారని చెప్పి వరాన్ని ప్రసాదిస్తుంది. అలా కొన్ని రోజుల తరువాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు సావిత్రి. ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. అశ్వపతి సావిత్రికి యుక్త వయస్సు రాగానే ఆమెకు వివాహం చేయాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక సావిత్రి ఒకనాడు తన యొక్క చెలికత్తెల వలన ద్యుమత్సేన మహారాజు కుమారుడైనటువంటి సత్యవంతుడు ఎంతో అందమైనవాడు, గుణవంతుడు అని తెలుసుకొని అతని మీద మనసు పడుతుంది. కానీ సిగ్గుపడి ఆ విషయం గురించి ఎవరికీ కూడా ఇంట్లో కూడా ఎవరితో చెప్పదు. అయితే ఒకనాడు నారదుల వారు అశ్వపతి వద్దకు వస్తాడు. నారదుల వారికి ఉచిత సత్కారం చేస్తాడు అశ్వపతి. సావిత్రి కూడా నారదుడికి నమస్కరిస్తుంది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడుగుతాడు. అశ్వపతి, అమ్మా, నారదుల వారు చెప్పింది వింటున్నావు కదా, నీకు తగినటువంటి భర్తను నువ్వు ఎంచుకుంటావా, లేదంటే మమ్మల్నే చూసి చేయమంటావా అని అడుగుతాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైనటువంటి సత్యవంతుడు నాకు తగినటువంటి భర్త అని నేను అనుకుంటున్నాను. అయితే ఆ యొక్క సాల్వభూపతి విధివశాత్తుగా అతని కళ్ళు పోగొట్టుకుని ఉన్నాడు. శత్రువుల వలన రాజ్యం పోగొట్టుకుని అడవుల్లో నివసిస్తున్నారు. అయినా నేను సత్యవంతుని వివాహం చేసుకోవాలనుకుంటున్నానని చెబుతుంది. అప్పుడు అశ్వపతి నారదుల వారితో, ఓ మహర్షి, సత్యవంతుని యొక్క గుణగుణాలు ఎలాంటివి, అతను మంచివాడేనా అని అడుగుతాడు. అప్పుడు నారదుల వారు, రాజా, అతను ఎప్పుడూ కూడా సత్యమే పలకడం వలన అతనికి సత్యవంతుడనేటటువంటి సార్థక నామధేయం వచ్చింది. అతని అసలు పేరు త్రాస్వుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, శౌర్యంలో దేవేంద్రుని మించినవాడు, తేజస్సులో చంద్రుడు, అందంలో అశ్వినీ దేవతల వంటివారు. ఇక శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి చాలా ఎక్కువ. కానీ అతను అల్పాయుష్కుడు. వివాహం జరిగినటువంటి ఒక సంవత్సర కాలంలోనే అతను మరణిస్తాడని చెబుతాడు. అప్పుడు అశ్వపతి కుమార్తెతో, అమ్మా, నారదుల వారు చెప్తుంది వింటున్నావు కదా, నీకు అల్పాయుష్కుడైనటువంటి భర్త ఎందుకు తల్లి, వేరెవరినైనా వరించవచ్చు కదా అంటాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు చాలా ప్రధానం అంటారు కదా, ఆ మనసులో నేను సత్యవంతునే వరించాను. అతను ఎలాంటి వాడైనా నాకు అతనితోనే వివాహం జరిపించండి, నేను వేరే వారిని ఎవ్వరినీ కూడా చేసుకోనని చెబుతుంది. ఇక నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు, ఆమె మనసు మరల్చడం అసాధ్యం అని చెప్పి చెబుతాడు. ఆమెను సత్యవంతుడికిచ్చి వివాహం జరిపించు రాజా, ఈమె చేసినటువంటి పుణ్యం వలన ఆ యొక్క సత్యవంతుడు దీర్ఘాయుష్మంతుడవుతాడని చెప్పి దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు నారదుల వారు. ఇక నారదుల వారి ఆరతి మేరకు అశ్వపతి వివాహ సంబరాలతో ఆ అడవిలో ఉన్నటువంటి ద్యుమత్సేనుని వద్దకు వెళ్తాడు. అప్పుడు ద్యుమత్సేనుడు అశ్వపతిని తగు రీతిగా సత్కరిస్తాడు. అశ్వపతి, ద్యుమత్సేన మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి, ఈమెను తమరి కోడలుగా స్వీకరించండి అని అడుగుతాడు. అప్పుడు ద్యుమత్సేనుడు, అయ్యా, మేము ప్రస్తుతం రాజ్యం కోల్పోయి అడవుల్లో ఉంటున్నాం. సుకుమారి అయినటువంటి నీ కుమార్తె ఈ అడవుల్లో కష్టాలకు తట్టుకుంటుందా అంటాడు. అప్పుడు అశ్వపతి, రాజా, సంపదలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు. ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కోసం దుఃఖించకూడదు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది, కాబట్టి కాదనకండి అని అంటాడు. అప్పుడు ద్యుమత్సేనుడు కాదనలేకపోతాడు. సావిత్రి సత్యవంతుల యొక్క వివాహం జరిపిస్తారు. ఇక అశ్వపతి తన కుమార్తెకు వివిధ ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళ్ళిపోతాడు. సావిత్రి భర్తతో పాటుగా నారచీరలను ధరిస్తూ అత్తమామలకు సేవ చేసుకుంటూ భర్తతో చక్కగా కాపురం చేసుకుంటూ ఉండేది. ఆ తరువాత సంవత్సరం గడవడానికి ఇక కేవలం నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంటుంది. సావిత్రి మూడు రాత్రుల దీక్ష తీసుకుంటుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించి అత్తమామలకు నమస్కరిస్తుంది. యథావిధిగా అందరికీ సేవ చేస్తుంది. ఇక సావిత్రితో భర్త ఈ విధంగా అంటాడు, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకొస్తాను అని చెబుతాడు. అప్పుడు సావిత్రి భర్తను అడిగి, సరే, నేను కూడా మీ వెంటే వస్తాను, పదండి అంటూ అతని వెంటే బయలుదేరుతుంది. అలా అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూ అతనిలో వచ్చేటటువంటి మార్పులను గమనిస్తూ ఉంటుంది. ఇక సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తర్వాత సమిధల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలతో కొడుతూ ఉంటాడు. అంతలో తల భారంగా ఉందనిపించి ఆ గొడ్డలను కింద పెట్టి తూలుతూ కూర్చుంటాడు. ఇక సావిత్రి వెంటనే తన తొడపై అతని తల పెట్టుకొని అతనికి సపర్యలు చేస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోతాడు. అంతలో అక్కడకు నల్లటి ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రాలు కలవాడు, బంగారు వస్త్రాలు కలవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాశాన్ని ధరించిన వాడైనటువంటి ఒక దేవతామూర్తి అక్కడ ప్రత్యక్షమవుతాడు.
ఇక అతన్ని చూసినటువంటి సావిత్రి, అయ్యా మీరెవరు అని అడుగుతుంది. అప్పుడు ఆ దేవతామూర్తి, ఓ సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కాబట్టే నన్ను నువ్వు చూడగలిగావు. నేనిక ఇతరులకు ఎవ్వరికీ కూడా కనిపించను. నీ భర్త సత్యవంతుడికి ఆయువు తీరిపోయింది. అతను గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలను తీసుకుని వెళ్లేందుకై నేనే స్వయంగా ఇక్కడికి వచ్చానని చెప్పి యమధర్మరాజు తన యొక్క పాశాన్ని సత్యవంతుడిపై విసిరి అతని శరీరం నుండి జీవుని బయటకు లాగుతాడు. వెంటనే దక్షిణ దిక్కుకు ప్రయాణమవుతాడు. ఇక సావిత్రి తన భర్త దేహాన్ని ఎవరికీ తెలియకుండా పొదల మాటున ఉంచి యమధర్మరాజు గారిని అనుసరిస్తూ వెళ్తుంది. తనను అనుసరిస్తూ వస్తున్నటువంటి సావిత్రిని చూసి, అమ్మా సావిత్రి, నువ్వెందుకమ్మా నా వెంట వస్తున్నావు? ఇక మీదట ఈ దారి వెంట నీవు రాలేవు అని చెబుతాడు యమధర్మరాజు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, భర్తలు వెళ్ళినటువంటి మార్గంలో వెళ్ళడం భార్యల ధర్మం కదా. నీ దయ వలన, నా యొక్క పాతివ్రత్యం వలన నేను రాలేనటువంటి ప్రదేశం ఉంటుందా? మార్గాలలో ధర్మ మార్గం ప్రధానం అంటారు కదా. ధర్మానికి ఆధారమే సజ్జనులు. మరి సజ్జన దర్శనం ఎప్పుడూ కూడా వృధా కాదు. మీ వంటి సజ్జనమూర్తి దర్శనం వలన పరమ శుభాలు పొందక నేను మామూలు మనిషి వలె ఎలా వెనక్కు పోగలను చెప్పండి అని పలుకుతుంది సావిత్రి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా, నీ మాటలకు నాకు సంతోషంగా ఉంది. నీ భర్త ప్రాణాలు తప్ప ఏదైనా కానీ ఒక వరం కోరుకో, ఇస్తానంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, మా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి చూపు వచ్చేలా అనుగ్రహించండి అని కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే మీ మామగారికి చూపును ప్రసాదించాను. ఇంతటితో తృప్తిపడి ఇక్కడ నుండి తిరిగి వెళ్ళిపో అంటాడు. అప్పుడు సావిత్రి యమధర్మరాజును మరలా వెంబడిస్తుంది. కానీ యమధర్మరాజు ఈ విధంగా అంటాడు, చూడు సావిత్రి, మరలా ఎందుకిలా నన్ను వెంబడిస్తున్నావు అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, మనస్సు వాక్కు కర్మలతో ఎవరికీ కూడా కీడు తలపెట్టకుండా ఉండుట, దీనుల ఎడ కరుణ చూపుట, దాన ధర్మాలు చేయుట, ఆశ్రితులను ఆదరించుట, ఆర్యధర్మములను ఇవన్నీ కూడా గొప్ప ధర్మాలని మీకు తెలుసు కదా. మరి మీరు ధర్మదేవత కదా, మీకు తెలియందంటూ ఈ సృష్టిలో ఏముంటుంది చెప్పండి? అందరి ఎడల సమబుద్ధితో ఉంటారు కాబట్టే మిమ్మల్ని సమవర్తి అని అన్నారు. అలాగే యముడు శమనుడు అని కూడా అంటారు కదా అంటుంది సావిత్రి. యమధర్మరాజు మరలా సావిత్రి మాటలకు సంతోషించి, అమ్మా సావిత్రి, నీ మాటలు అమృతోపపానంగా ఉన్నాయి. ఇంకొక వరం కోరుకో, ఇస్తానంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, మా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు. అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీవు కోరిన విధంగానే వరం ఇస్తున్నాను. ఇక్కడైనా ఆగిపోయి ఇక్కడి నుండి తిరిగి నీవు వెనక్కి వెళ్ళిపో, ఇక నీవు రావడానికి వీల్లేదని అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, తమరికి తెలియనిదంటూ ఏముంటుంది? ధర్మాత్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం, కాబట్టి నేనెలా విడిచిపెట్టాలి అని పలుకుతుంది. అప్పుడు యమధర్మరాజు, సావిత్రి, నీ యొక్క ధర్మబుద్ధికి మెచ్చాను, మరేదైనా వరం కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు, ఆయనకు నూరుగురు కుమారులను అనుగ్రహించండి అని కోరుకుంటుంది. ఇక యమధర్మరాజు, అలాగే నీ తండ్రికి నూరుగురు కుమారులను ఇస్తాను, చాలా అలసిపోయావు ఇప్పటికే, ఇక వెనక్కి తిరిగి వెళ్ళిపో అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనసు నా భర్త పాదసేవలో లగ్నమైంది, నాకిక అలుపెక్కడిది? తన ధర్మం తప్పక చరించేవారు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తుంటారు. ఎవరితోనైనా ఏడు మాటలు మాట్లాడితేనే వారు బంధువులవుతారంటారు కదా. మరి నేను ఇప్పటి వరకు మీతో ఎన్నో మాటలు మాట్లాడాను కదా, మరి ఇప్పుడు నేను నీకు బంధువునే అన్నమాట. కాబట్టి నా కోరికను మన్నించండి అని అడుగుతుంది. అందుకు మరలా యమధర్మరాజు సంతోషించి, సావిత్రి, నిజంగా నీ మాటలు చాలా ఆనందంగా ఉన్నాయి, నీకు మరొక వరాన్ని ఇస్తాను, కోరుకో అని అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, ఇప్పటి వరకు మీరు ఏం వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణాలు తప్ప మరేదైనా వరం కోరుకో అని అన్నారు. ఇప్పుడు మాత్రం ఆ మాటను అనలేదు. కాబట్టి నాకు ఇష్టం వచ్చినటువంటి వరాన్ని కోరుకుంటున్నాను. ఓ యమధర్మరాజా, సతికి పతియే దైవం, పతి లేనటువంటి జీవితం సతికి దుర్భరం. ఏ శుభకార్యానికి కూడా ఆమెను పిలవరు. కాబట్టి సాల్వభూతి తనయుడైనటువంటి ఈ యొక్క సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చెయ్యండి అని కోరుకుంటుంది. ఆమె పట్టుదలకు యముడు ఎంతో సంతోషించి సత్యవంతుని యొక్క జీవుణ్ణి అతని శరీరంలోకి ప్రవేశపెడతాడు. ఇక యమధర్మరాజు సావిత్రితో ఇలా అంటాడు, సావిత్రి, నీ భర్త నాలుగు వందల సంవత్సరాల పాటు జీవిస్తాడు. నీకు నూరుగురు కుమారులు కలుగుతారు. నీవు గొప్ప కీర్తిమంతురాలు అవుతావు. అలాగే నీ గురించి చాలా చక్కగా అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇక నీ గురించి ఎవరైతే చెప్పుకుంటారో, ఈ కథ గురించి ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలను సైతం నేను తీసివేస్తాను అంటూ యమధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సావిత్రి అక్కడి నుండి వెనుతిరిగి సత్యవంతుని దేహం ఉన్నటువంటి ప్రదేశానికి వస్తుంది. భర్త తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చుంటుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లుగా లేస్తాడు. అప్పుడు సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, నేను ఇంతసేపు నిద్రపోయానా? కనీసం నువ్వు నన్ను లేపనేలేదు. కానీ ఎవరో కానీ నన్ను పట్టి లాగినట్లుగా అనిపించింది. అదైతే కల కాదు, నిజంగానే జరిగినట్లుగా ఉంది. ఎవరై ఉంటారు అంటాడు. అప్పుడు సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం వెంటనే ఆశ్రమానికి చేరుకోవాలి అంటూ ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళ్తారు. అయితే అప్పటికే ద్యుమత్సేన మహారాజుకు చూపు వచ్చి ఉంటుంది. ఎదురుగా కుమారుడు కనిపించకపోయేసరికి ఆ యొక్క దంపతులు పరితపిస్తూ ఉంటారు. ఇక వారు రాగానే ఆలస్యానికి కలిగినటువంటి కారణం ఏమిటని అడుగుతారు. అప్పుడు సత్యవంతుడు తనకు తలనొప్పి రావడం, పడుకోవడం, ఎవరో మహానుభావుడు కనిపించడం వరకు చెబుతాడు. ఆ తరువాత సావిత్రి, ఓ మహారాజా, నా భర్త సత్యవంతుడికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో సహా అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణాలను తీసుకుని వెళ్లేందుకై అక్కడకు వచ్చాడు. అయితే నేను అతనితో పాటుగా వెంబడించి వెళ్ళాను. అతన్ని ఎన్నో రకాలుగా స్తుతించి మెప్పించి అతని కృపను పొంది ఆయన్ను నాలుగు వరాలను పొందమంటూ, ఆయన్ను నాలుగు వరాలను ప్రసాదించమంటూ వేడుకున్నాను. అయితే అందులో మొదటిది తమరికి చూపు రావడం, రెండవది మీకు పోయినటువంటి రాజ్యం తిరిగి ప్రాప్తించడం, ఇక మూడవది నా యొక్క భర్త నా భర్త ప్రాణాలను కోరుకున్నాను. అలాగే నాలుగవది నా తండ్రికి నూరుగురు కుమారులను ప్రసాదించమంటూ కోరుకున్నాను. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం విదర్భ దేశాన్ని భీముడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ఎంతో భుజబలంతో చాలామంది రాజులను ఓడించి వారందరినీ కూడా సామవంతులుగా చేసుకుంటాడు. ఇక అతనికి ప్రజలందరికీ కూడా ఎప్పుడూ కూడా జేజేలు పలుకుతూ ఉండేవారు. ఎన్నో దాన ధర్మాలు చేసేవాడు. భీముడి భార్య చారుమతి, పేరుకు తగిన విధంగా సుగుణవతి, మంచి సౌందర్యవతి, మహాపతివ్రత అయినటువంటి భార్యతో భీముడు ఎంతో ఆనందంగా కాలం గడుపుతూ ఉంటాడు. అయితే ఎన్ని సుఖభోగాలను అనుభవిస్తున్నా వారికి సంతాన యోగం మాత్రం కలగలేదు. సంతాన భాగ్యం కోసం భీముడు ఎన్నో వ్రతాలు, పూజలు, హోమాలు, దానాలు చేస్తాడు. అయినా ఏ ప్రయోజనం లేకుండా పోతుంది. అలా ఎంతకాలం గడిచినా తమ కోరిక నెరవేరకపోవడంతో భీముడు కృశించిపోతాడు. సంతానం లేని దిగులు ఆయన్ను ఇంకా ఎక్కువగా నిర్వేదానికి గురిచేసేది. వైరాగ్య భావంతో నిండిపోయినటువంటి ఆయన ఒకనాడు తన మంత్రులైనటువంటి కొంతమందిని ఇద్దరిని తీసుకొని తన రాజ్యాన్ని వారికి అప్పగిస్తాడు. తన సంపదలో చాలా భాగం బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి భార్యతో సహా వానప్రస్థం చేయడానికి బయలుదేరుతాడు. అలా రాజు దంపతులతో పాటు అతని పరివారం, పురప్రజలు కొంత దూరం వెళ్తారు. అక్కడ వాళ్ళందరికీ కూడా వీడుకోలు పలికి భార్యా సహితంగా అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ అడవిలో చాలా దూరం నడిచాక ఒక పెద్ద సరోవరం భీముడికి కనిపిస్తుంది. అది రమణీయంగా ఉంటుంది. దాని సమీపంలో ఒక ఋషి ఆశ్రమం కూడా ఉంటుంది. ఇక ఆ రాజు మెల్లగా భార్యతో సహా కలిసి ఆ ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. లోపల దర్భాసనం మీద కూర్చొని దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి విశ్వామిత్రుడు ఆయనకు కనిపిస్తాడు. భీముడు వెళ్ళి భార్యతో సహా ఎంతో వినయంగా ఆయన పాదాలకు నమస్కరిస్తాడు. విశ్వామిత్రుడు త్రికాలజ్ఞుడైనప్పటికీ ఏమీ తెలియని వాళ్ళ వాళ్ళను ఆశీర్వదిస్తూ మీకంతా శుభం కలుగుగాక, సద్గుణవంతుడైనటువంటి పుత్రుడు జన్మించుగాక అంటాడు. అది విని ఆ రాజదంపతులు ఆశ్చర్యపోతారు. అంతలోనే విశ్వామిత్రుడు, మీరెవరు, ఎక్కడి నుండి వస్తున్నారు, ఎందుకిలా అడవిలో తిరుగుతున్నారు చెప్పండి, మీ బాధ నివారణకు ఏం చేయాలో తర్వాత చెబుతానంటూ చిరునవ్వు నవ్వుతాడు. అప్పుడు భీముడు తన వృత్తాంతాన్నంతా కూడా విశ్వామిత్రుడికి తెలియజేస్తాడు. స్వామి, నా బాధ విన్నారు కదా, మహాత్ముల దర్శనం ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుందంటారు. మీరిచ్చినటువంటి ఆశీస్సులు ఫలించాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే నా పూర్వజన్మ ప్రారబ్ధం ఏమిటో కానీ నాకు సంతానం లేదు. కర్మదోషాలను పోగొట్టుకోవడానికి నేనేం చేయాలి, ఎలాంటి పరిహారాన్ని ఆచరించాలి, దయచేసి నాకు చెప్పండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు, రాజా, నీవు పూర్వజన్మలో గొప్ప ఐశ్వర్యవంతుడివి. ధనమదంతో అహంకారంతో తరతరాలుగా మీ వంశం వారు కులదైవంగా అర్చిస్తూ ఉన్నటువంటి గణపతి పూజను నువ్వు పూర్తిగా విడిచేశావు. కుల ధర్మాన్ని మంటగలిపావు. నీ పూర్వీకులందరూ కూడా శాస్త్రంలో వేదంలో చెప్పిన ధర్మాలన్నీ శ్రద్ధగా ఆచరించేవారు. వారందరూ నిత్యం గజానుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. వంశపారపర్యంగా వచ్చే ఆ పూజా సాంప్రదాయాన్ని నువ్వు విడిచిపెట్టడం వల్ల నీకు ఈ జన్మలో సంతాన భాగ్యం కలగలేదు. నీకు ఏడు తరాల ముందు నీ వంశంలో వల్లభుడనేవాడు రాజుగా ఉండేవాడు. నీలాగే అతను కూడా సౌందర్యవంతుడు, ధర్మపరాయణుడు. ఎంతో కాలానికి అతనికి ఒక పుత్రుడు జన్మించాడు. అయితే పుట్టిన ఆ బాలుడు గుడ్డి, మూగ, చెవిటివాడుగా, శరీరమంతా కూడా వ్రణాలతో రసిక కారుతూ దుర్గంధ భూయిష్టంగా జన్మించాడు. మరగుజ్జుతో ఎంతో వికృతంగా ఉన్నటువంటి ఆ శిశువును చూసి అతని తల్లి కమల దుఃఖిస్తుంది. అయ్యో, నేనెంత పాపాత్మురాలను, ఇంత వికారుడైనటువంటి పుత్రుడిని కన్నాను. ఇలాంటి వాడు ఉండడం కన్నా సంతానం లేకపోవడం మంచిది కదా. వీడి వలన నాకు ఆనందం ఎలా కలుగుతుంది? వీని లోకులకు ఎలా చూపించాలి? ఇలాంటి పిల్లవాడిని కన్నా నేనెంత పాపిష్టురాలను, మా ఇద్దరికీ చావైనా రావడం లేదే అని దారుణంగా విలపిస్తూ ఉంటుంది. ఆమె వేడుపు విని సూతికా గృహానికి దగ్గరకు పరిగెత్తుకొచ్చినటువంటి వల్లభుడు జరిగింది తెలుసుకుని భార్యను ఓదారుస్తాడు. దేవి, బాధపడవద్దు. కష్టసుఖాలన్నీ మన మన యొక్క కర్మను అనుసరించి ప్రార్థిస్తాయి. కాబట్టి మానవుడి భవిష్యంతా కూడా పూర్వజన్మలో చేసినటువంటి సకృత దుష్కృతాలను అనుసరించి ఉంటుంది. కాబట్టి పుత్రుడి కోసం విలపించవద్దు. వీడు చేసుకున్నటువంటి దుష్కర్మ తొలగిపోగానే సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడు. మన శక్తి వంచన లేకుండా మన కుమారుడు దుష్కర్మ తొలగిపోవడానికి చేయవలసినటువంటి వ్రతాలు, నోములు, పూజలు, హోమాలు, తిరగాల్సినటువంటి తీర్థయాత్రలు, దర్శించాల్సినటువంటి పుణ్యక్షేత్రాలు, వాడాల్సినటువంటి ఔషధాలన్నీ చేద్దాం. ప్రస్తుతం ఈ బాలుడికి చేయాల్సినటువంటి పరిచర్యలు చేయి. ఎలా పుట్టినా ఇతను మన బిడ్డ గుర్తుంచుకో అని చెబుతాడు. ఇక రాజు మాటలతో కమలకు కొంత ఉపశమనం కలుగుతుంది. తన దుఃఖాన్ని దిగమింగుకొని కుమారుడికి తగినటువంటి పరిచర్యలను చేయిస్తుంది. ఇక వల్లభుడు జ్యోతిష్యులను పిలిపించి జాతకర్మ నిర్వర్తించి బ్రాహ్మణులకు బీదలకు విరివిగా దాన ధర్మాలు చేసి ఆశీస్సులు పొందుతాడు. వేదవిధులైనటువంటి విప్రులు జాతకం ప్రకారం వల్లభుడి కుమారుడికి దక్షుడు అని నామకరణం చేస్తారు. ఆ తరువాత వల్లభుడు తన కుమారుడి రోగం నశించిపోవాలని చెప్పి సంకల్పించుకొని ఎన్నో మంత్రప్రయోగాలు అలాగే ఔషధి హోమాలను చేయిస్తాడు. వైద్యులను పిలిపించి ఔషధ ప్రయోగాలు చేయిస్తాడు. కొడుకు స్వస్థత కోసం స్వయంగా పన్నెండు సంవత్సరాలు కఠోర దీక్షతో తపస్సు కూడా చేస్తాడు. అయినా ఏ మాత్రం ప్రయోజనం ఉండదు. దాంతో వల్లభుడికి తీవ్రమైనటువంటి విరక్తి కలుగుతుంది. తన భార్యాపుత్రుల మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది. యుక్తాయుక్తాలు విచారించకుండా నిర్దాక్షిణంగా వారిద్దరినీ కూడా రాజభవనం నుండి వెళ్ళగొడతాడు. భర్త చేత తిరస్కారానికి గురైన గురైనటువంటి కమలాదేవి కుమారుని తీసుకుని తన యొక్క దౌర్భాగ్యానికి చింతిస్తూ అడవిలోకి వెళ్ళిపోతుంది. అలా కుమారుని వీపున కట్టుకుని అడవులు గ్రామాలు దాటి వెళ్తూ ఉంటుంది. దారిలో వచ్చినటువంటి గ్రామాల్లో భిక్షాటన చేస్తూ అడవుల్లో దొరికినటువంటి పండ్లతో ప్రాణాన్ని నిలుపుకుంటుంది. ఆమె ధరించినటువంటి విలువైన ఆభరణాలన్నీ కూడా దొంగలు దోచేసుకుంటారు. పలు గ్రామాల్లో సంచరిస్తూ తన పిల్లవాడిని అక్కడి నుండి ఆలయ ప్రాంగణంలో ఉంచి తాను భిక్షాటనకు వెళ్ళి భిక్షం తీసుకొచ్చేది. అలా ఒకనాడు భిక్ష కోసమై ఒక గ్రామంలోకి ప్రవేశించగానే గణేశ్వరుడి భక్తుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఆమెకు ఎదురవుతాడు. ఆ సమయంలో కమలాదేవి తన వీపున తన కుమారుని కట్టుకొని ఉంటుంది. మహాపవిత్రుడు గణపతి వరప్రసాదుడైనటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడి మీద నుండి వచ్చినటువంటి గాలి కమలాంబ వెనక ఉన్నటువంటి పిల్లవాడి మీద మీకు సోకుతుంది. ఆశ్చర్యకరంగా దక్షుడి కళ్ళకు చూపు, చెవులకు వినికిడి శక్తి, నోటికి మాట వస్తాయి. శరీరం మీద ఉన్నటువంటి వ్రణాలన్నీ కూడా మాయమైపోయి సుందర శరీరుడవుతాడు. అలా తన కుమారుడు పూర్తిగా స్వస్థత పొందడం చూసి కమలాంబ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ఎన్నాళ్ళ నుండో పడ్డ వేదనకు ఫలితం లభించినందుకు సంతోషిస్తుంది. మణిమంత్రాల వలన ఔషధాల వలన నయం కానటువంటి వ్యాధి ఒక బ్రాహ్మణుడి శరీరం నుండి వీచినటువంటి గాలితో నయమైపోయిందని చూసి ఎంతో ఆశ్చర్యపోతుంది. అయితే గజానన వరప్రసాదుడైనటువంటి ఆ విప్రుడు అక్కడ ఉండకుండా ఎటో వెళ్ళిపోతాడు. అతనికి ఆ విషయం ఏమీ తెలియదు. కమలాంబ వెనుతిరిగి ఆయనకు కృతజ్ఞత చెప్పుకుందాం అనుకునేకి ఆయన కనిపించడు. ఇక చేసేది లేక మనసులోనే ఆ మహనీయుడికి నమస్కరిస్తుంది. మర్నాడు యథావిధిగా కమలాంబ భిక్షాటనకు పుత్రుడితో పాటుగా వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా ఆమెకు ఆమె కుమారుడికి షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెట్టేవాళ్ళు. ఇలా ప్రతిరోజు కూడా తల్లి కొడుకులకు విందు భోజనం లభించేది. కొన్నాళ్ళు గడిచాక ఆ యొక్క ఊరిలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి గ్రామంలోకి వచ్చినటువంటి దక్షుడితో, నాయనా నువ్వెవరువు, ఎక్కడి నుండి వచ్చావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దక్షుడు తల్లి దగ్గరకు వచ్చి తన యొక్క పుట్టు పూర్వోత్తరాలని తెలుసుకుని విషయాన్ని వెళ్ళి గ్రామ ప్రజలకు తెలియజేస్తాడు. అలా వారందరూ కూడా దక్షుడి వృత్తాంతం విని ఎంతో ఆశ్చర్యపోతారు. ఆ బాలుడికి సంపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చినటువంటి బ్రాహ్మణుడి గొప్పతనాన్ని ప్రశంసించి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. కొన్ని రోజులు గడిచాక కమలాంబ గజానన వరప్రసాదుడైనటువంటి ఆ విప్రుడి ఇల్లు గురించి తెలుసుకుంటుంది. మహానుభావుడైనటువంటి ఆయన ద్వారా మహాగణపతి పూజా విధానాన్ని చెప్పించుకుంటుంది. ఆ విప్రుడు పూజా విధానంతో పాటుగా గణపతి యొక్క అష్టాక్షరీ మంత్రాన్ని కూడా తెలియజేసి తల్లి కొడుకులకు ఉపదేశిస్తాడు. ఆనాటి నుండి తదేకమైనటువంటి దీక్షతో వాళ్ళిద్దరూ కూడా గణపతి మంత్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించసాగారు. అలా వారి శరీరాలు తపస్సు వలన కృషించిపోతాయి. అయినా వారు చలించరు, తమ దీక్షను అలాగే కొనసాగిస్తారు. అప్పుడు గజాననుడికి ఆ తల్లి కొడుకుల మీద అనుగ్రహం కలుగుతుంది. వెంటనే పెద్ద శరీరంతో ఏనుగు ముఖంతో ఎర్రని వస్త్రాలను ధరించి స్వామివారు ఒక పాదాన్ని మోకాలకు తాకించి మరో పాదాన్ని పాదపీఠం మీద ఉంచి కరుణార్థ దృష్టినైనటువంటి ఆ దృష్టిని ప్రసరిస్తూ వారికి దర్శనమిస్తాడు. వాళ్ళిద్దరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా క్షణంలో స్వామివారు మరలా ఒక బ్రాహ్మణుడిగా మారిపోతాడు. విప్రరూపంలో ఉన్నటువంటి గణపతి వారితో, మీ ఇద్దరి తపోదీక్షకు మెచ్చాను, మీకు కావలసినటువంటి వరం కోరుకోండి అంటాడు. అప్పుడు కమలాంబ అలాగే పుత్రుడైనటువంటి దక్షుడు స్వామికి నమస్కరించి, విప్రోత్తమ, మా పుణ్యం ఈనాటికి ఫలించింది స్వామి. వినాయకుడిగా విప్రుడిగా రెండు రూపాలుగా నువ్వు మాకు దర్శనమిచ్చావు. మా జన్మ ధన్యమైపోయింది స్వామి. నీవు కారణాలకే కారణమైన వాడివి, వేదాలకే కర్తవి, సకల యోగులు జ్ఞానంతో చేరాల్సినటువంటి గమ్యానివి. కాబట్టి స్వామి, నీవు మమ్మల్ని అనుగ్రహించినందుకు మేము ఏమిచ్చి మీకు రుణం తీర్చుకోగలమని చెప్పి దివ్యంగా స్తుతిస్తూ ఉంటారు. ఆ విధంగా వారి వారి యొక్క స్తుతులు విన్నటువంటి గణపతి ఎంతో సంతోషించి, బాలక, నీ స్తుతికి నేను ప్రసన్నుడయ్యాను, నీకేం వరం కావాలన్నా కోరుకో, తప్పకుండా ఇస్తానంటాడు. మాకు ఏ వరం వద్దు స్వామి, మీ యందు నిశ్చలమైనటువంటి భక్తి కోల్పోకుండా నిరంతరం ఎప్పుడూ కూడా మీ యందు భక్తి ప్రవర్తిల్లేలా చేయండి అని చెప్పి వారిద్దరూ కూడా వేడుకుంటారు. ఆ విధంగా జరుగుగాక అంటూ గణపతి వారిని అనుగ్రహించి అదృశ్యుడవుతాడు. విన్నారు కదండి ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలు, అలాగే సతీ సావిత్రి యొక్క కథ గురించి చెప్పుకున్నాం కదా. మీ అందరికీ కూడా ఈ కథలు నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.